చాలామంది డిప్రెస్డ్గా, స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవుతున్న ఒక ఇంపార్టెంట్ సమస్య మేల్ యొక్క స్ట్రెంగ్త్ గురించి. దీని గురించి ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. లోపల లోపల వాళ్ళు వాళ్ళే మదన పడుతూ ఉంటారు. ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియదు, ఏం జరుగుతుందో అర్థం కాదు. పెళ్ళి అయిన తర్వాత స్ట్రాంగ్గా ఉండకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలామంది ఫేస్ చేస్తున్నారు. ఈ నంబర్ అనేది ఆల్మోస్ట్ 20% పెరిగింది. సో ఎందుకు ఇలా అవుతుంది అనేది కారణాలు రకరకాలు. ముఖ్యంగా లెవెల్స్ అనేవి తగ్గడం వల్ల ఇలాంటి ప్రాబ్లం అవుతుంది. ఇది ఎందుకు తగ్గుతుంది ఈ రోజుల్లో అంటే, ఒకటి ఒబిసిటీ, ఉబకాయం, సెడెంటరీ లైఫ్ స్టైల్, కదలకుండా ఒకే చోట కూర్చొని ఉండడం వల్ల ఇలాంటి ప్రాబ్లం వస్తుంది. ఎందుకు అంటే కూర్చొని ఉండడం వల్ల పొట్టలో ఫ్యాట్ పెరుగుతుంది. బాడీలో ఫ్యాట్ పెరిగినప్పుడు ఈస్ట్రోజన్గా మారుతుంది. సో ఈస్ట్రోజన్ లెవెల్స్ ఎప్పుడైతే పెరుగుతాయో ఆటోమేటికల్లీ లెవెల్స్ తగ్గుతాయి. దీంతో పాటు వర్క్ స్ట్రెస్ కానీ, ప్రొఫెషనల్ స్ట్రెస్ కానీ, బయట ఇంట్లో రిలేషన్షిప్ స్ట్రెస్ కానీ, సో ఒకరినొకడు అర్థం చేసుకోకపోవడం, దీనివల్ల కూడా స్ట్రెస్ పెరిగి లెవెల్స్ తగ్గుతున్నాయి. దీంతో పాటు మనం తీసుకునే డైట్, ప్యాకేజ్డ్ ఫుడ్స్లలో, ప్లాస్టిక్ కవర్లలో, అలాగే ఈ డబ్బాలలో ప్యాక్ చేసుకున్న ఫుడ్స్ తీసుకోవడము, వీటన్నిటి వల్ల కూడా టాక్సిన్స్ లోపలికి వెళ్ళి లెవెల్స్ తగ్గుతున్నాయి. ఈ ప్రోడక్ట్ తీసుకోవడం వల్ల లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి. ఇది ఒక న్యాచురల్ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్. ఎన్నో ఇయర్స్ నుంచి దీని గురించి చాలా మంది చెప్తున్నారు. అద్భుతమైన ప్రోడక్ట్. బీ బెటర్ వారి ప్రోడక్ట్స్ అన్ని న్యాచురల్గా ఉంటాయి. ఇది లెవెల్స్ని ఇంప్రూవ్ చేస్తుందని స్టడీస్ కూడా ఉన్నాయి. సో ఇది నేను రికమెండ్ చేస్తున్న ప్రోడక్ట్.
వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి ఇప్పుడే మీ ఆర్డర్ని ప్లేస్ చేయండి.